సర్వగర్భ విముక్తయే ఓం శ్రీ వనదుర్గా భవానీ దేవతాభ్యో నమః. హిరణ్యపాత్రం మదోః పూర్ణందరాజే లక్ష్మీ బ్రాహ్మణ ఉపహరణే సదైవ యజమాన ఆయుష్యో. శ్రీ వనదుర్గా భవానీ మాతా కీ.
ఏంటంటే ప్లేస్ లేదు. అవును, అర్థమైంది, మీ ఇబ్బంది అర్థమైంది, కన్విన్స్ చేయండి.
వనదుర్గా భవానీ మాతా కీ జై. Edupayala jatara పురస్కరించుకొని ఈరోజు శివరాత్రి పట్టు వస్త్రాలు
కిషన్ అన్న, కిషన్ అన్న, అంజన్న జర కన్విన్స్ చేయండి. ఏమున్నది కిషన్ అన్న, జర కన్విన్స్ చేయండి, ఇంకోళ్ళు వేద్దాం, ఏముంది మళ్ళీ మనం చేసుకోవచ్చు.
సార్ రండి. శివరాత్రి జాతర మొదటి రోజు ప్రారంభోత్సవము. పట్టు వస్త్రాలు మన శాసనసభ్యులు డాక్టర్ రోహిత్ గారు, మళ్ళా అలాగే జిల్లా కలెక్టర్ గారు మరియు వచ్చిన అందరు భక్తులు ఈ రోజు ప్రారంభోత్సవం జరుగుతుందని. maha shivaratri వనదుర్గా భవానీ మాతా కీ జై.
కూడా బ్రహ్మాండంగా జరగాలని చెప్పి కోరుకోవడం జరిగింది. అదేవిధంగా నా మెదక్ నా మెదక్ కుటుంబ సభ్యులకి edupayala jatara శుభాకాంక్షలు, అదేవిధంగా శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా మరి ఈ మూడు రోజులు కూడా జాతర బ్రహ్మాండంగా అన్ని విధాలుగా మరి ఎవరికి కూడా ఏం ఇబ్బంది కలగకుండా మరి వాళ్ళు కూడా ఏర్పాటు చేయాలని చెప్పి అధికారులను కోరడం జరిగింది. అదేవిధంగా ఈ మూడు రోజులు అవైలబుల్గా ఉంటా, అన్ని అన్ని ఏర్పాటు ప్రత్యేకంగా ఉండి అన్ని కూడా చూసుకుంటారని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఇంకొకసారి నా మెదక్ కుటుంబ సభ్యులు కుటుంబ సభ్యులకు, నా మెదక్ ప్రజలకు శివరాత్రి అదేవిధంగా edupayala jatara శుభాకాంక్షలు తెలియజేసుకుంటాను.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.